No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో కోడి కక్కెర పుంజుని మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడిగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి కక్కెరగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కోడి కక్కెర. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 200 గ్రాములు చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. అంటే 1 సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 1 సంవత్సరం అండి. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే విజయవాడ సిటీ దగ్గరలో ఉన్న తోటవల్లూరుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. విజయవాడ సిటీ దగ్గరలో ఉన్న తోటవల్లూరు అండి. బ్రదర్ పేరు వచ్చేసి యశ్వంత్ గారు ఫ్రెండ్స్. బ్రదర్ పేరు వచ్చేసి యశ్వంత్ గారు అండి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,500 రూపీస్ చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎక్కువ దూరం చేయలేరండి, చుట్టుపక్కల ప్రాంతాలకు మాత్రమే అందిస్తారు. కోడిపిల్ల నచ్చి కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.